రంభా రంభా, ఇటు సూర్యుడు అటు పొడిచిన నీ ముచ్చట తీరుస్తాను. ముల్లోకాలు నా మీద దండెత్తి వచ్చిన ఒంటి రెక్కతో ముక్కలు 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 చేస్తాను. ఆ మణి మంతుడంటే ఏమనుకున్నావు? రంభా రంభా,
పెద్ద వీరుల్లాగా వీరంగం వేస్తున్నావు గాని సౌదామన సిగలోని సౌగంధికం తేగలవా?
తేగలవేంటి, తెచ్చి చూపిస్తాను. ఒక్క సౌగంధికాన్నే కాదు, సౌదామిని కూడా తీసుకొచ్చి నీ పాదాల ముందు పడవేస్తాను. మరి మన సంగతి.
అబ్బబ్బా, ముందు పని జరగని నీ కథ నే రక్తి కట్టిస్తానుగా.
రంభా, అయితే చూడు నా యుక్తి. అరే, నేను ఇప్పుడు ఎక్కడున్నాను? ఓహో, భూలోకంలో. మట్టైనా భూలోకం గట్టిగానే ఉంది. రంభా, ఆ సౌదామిని నీరులో ఉన్నా సరే, నిప్పులో ఉన్నా సరే, గాలిలో ఉన్నా సరే పట్టి సాధించి నీకు తీసుకొచ్చి ఒప్పు చెప్తాను. పోతే రంభా, నువ్వు నేను ఇద్దరం వివాహం చేసుకొని ఒక చిన్న పసిగందు చిన్న పసిగందును కంటే ఏం పేరు పెట్టాలో నాకు తెలియడం లేదు. రంభా రంభా, మనిషేనా? ఎవరు నువ్వు? దానికి అడ్డంగా నిలబడతావు. అబ్బా, ఎట్లా? ఆహా,
ఎవడరా నువ్వు?
సౌగంధికమా? రంభోయ్, దొరికింది.
ఏయ్, ఎవడరా నువ్వు?
అరే ఏమి రాచటీవి రా రాగి అనుకో.
ఏరా ఏ
మేమెవరో తెలుసునా? మణిమంతులం. అంతేకాదు చాలా బలవంతులం, ఇంకా కావాల్సి వస్తే ధనవంతులం, నీ పాలిటి హనుమంతులం.
నర్మయ్,
ఏం తల తిరుగుతుందా?
తల చితక్కొడతాను. చెప్పు, ఈ పుష్పంతో నీకేం పని?
ఈ పుష్పంతో నాకేం పని? నేను ఈ సౌగంధికా పుష్పాల సరస్సుకి అధిపతినయ్యా.
దీన్ని సౌగంధికం అంటారా?
అంటారా ఏమిటి? ఓహో, మహా గీర్వాణంగా మాట్లాడుతున్నావే. ఏ నీ కంటికి సన్నగా కనపడుతున్నానా? మన దండలు ఉక్కు దూలాలు, ఉక్కు దూలాలు. ఆ
అలాగా, ఈ పుష్పాలు నాకు కావాలరా.
ఈ పుష్పాలు సౌగంధిగా సరస్సుకెళ్ళి తెచ్చుకోపో.
తెచ్చుకోవడం కాదురా, తీసుకొద్దాం పద.
అమ్మా అబ్బా, అబ్బా, ఎంత బలం, ఎంత బలం! అయ్యో వదిలిపెట్టండి, తప్పకుండా వస్తాను, వదిలిపెట్టండి.
ప్రాణం తీస్తా
నా ప్రాణాలు తీస్తే నిన్ను సరస్సుకు తీసుకెళ్ళేది ఎవరు?
పద.
ఉండవయ్యా, దీనికి ఒక పద్ధతి ఉంది. ఇదిగో ఈ హారాన్ని ముట్టుకున్నామంటే మన ఇద్దరం ఇక్కడ ఎగిరి అక్కడ వెళ్తాం. ఏది పట్టుకో.
ఇదేనా గంధర్వలోకం?
ఆ ఇదే ఇదే, అటు చూడవయ్యా.
ఏమిటిది?
అదే సౌగంధికావనం. తొందరపడతావు ఎందుకయ్యా, తెల్లవారేసరికి వాటంతా అవే పూస్తాయి. రంభా రంభా అమ్మా!
ఎక్కడికి
ఏట్లు ఎక్కడికైతే నీకెందుకయ్యా, నీకు కావాల్సిన పుష్పాలు కోసుకో.
ఎక్కడికి రా?
బాబాబు నన్ను ఇక్కడ ఒరేగిరా అనుకో, ఏదో గౌరవంగా బతుకుతున్నాను. అందులో మా రంభ చూసిందంటే పరమ అసహ్యంగా ఉంటుంది. నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటా. వస్తా. భలే భలే, నీకు అంతే కావాలే.
ఏమిటిదంతా?
నీ తతంగం అంతా చూశానులే. నాతో నమ్మకంగా చెప్పి దిమ్మ తిరిగేటట్టు పని అప్పగించి నెమ్మదిగా జారుకుందాం అనుకుంటున్నావా? నీ పప్పు నా దగ్గర ఉడకవు.
ఒళ్ళు జాగ్రత్తగా ఉంచుకో.
ఏ మనకు ఒళ్ళు తక్కువ అనుకున్నావా? నీ మారాముళ్ళు, ఆయన పరవళ్ళు నే కళ్ళారా చూడలేదనుకుంటున్నావా? మీ ఇంద్రుడికి వెయ్యి కళ్ళు అయితే మనకు లక్ష కళ్ళు.
అబ్బబ్బా, ఇంతకీ ఏమైంది?
అయింది, అనుకున్నంత అయిపోయింది. మనం అసలు మనిషితోనే కలబడిపోయాం, మాటకు నిలబడిపోయాం, తడి తప్పుడు లేకుండా పట్టుకొచ్చేసాం.
సౌదమ్మనినే
కాదు సౌగంధికాన్ని, దాంతోపాటు ఒక లంబోదరుణ్ణి కూడా తీసుకొచ్చాను.
చివరికిదా పెద్ద మనగాడవలో వెళ్ళి ఒక దద్దమ్మని తీసుకొచ్చావా?
దద్దమ్మ కాదు రంబా, వాడు పెద్దన్న. ఒక గుద్దు గుద్దాడంటే గిద్దెడు రక్తం పడాలి. ఇప్పుడు పోలా వాపు. కావాలంటే చూడు, ఈ పక్కనే ఉన్నాడు వనంలో.
అయ్యో, వాడెవడో ఏమిటో, నువ్వు తక్షణం వెళ్ళి చూడు.
అబ్బే నీకేం భయం లేదు, వాడు అక్కడే ఉంటాడు, పుష్పాల కోసం కాచు కూర్చున్నాడు. సరే రంభా రంభా రంభా, ఇదిగో చూడు, ఈ వెన్నెల్లంతా గిన్నెల్లో తాగేద్దాం, చిలకా గోరంకల్లాగా కులుకుతూ కూర్చుందాం. రంభా చూడు, ఆ చంద్రుడు, ఆ నక్షత్రాలు, ఆ పక్షులు. రంభా రంభా
తెల్లవారు సమయం అయింది, ఆ పుష్పాలు కూడా అంటే చూడు.
రంభా.
ఇంతకంటే ఘోరం ఉందా? యక్షులు, రక్షకభటులు వీరందరి కళ్ళు కప్పి వాడి లోకం ఎలా వచ్చాడు? ఒక్క మానవుణ్ణి జయింపలేదంటే ఎంత అప్రదిష్ట, అవమానం.
అవమానమా అవమానమా ప్రభు, వాడు పెద్ద గణాచారిలాగా వచ్చి గదాయుద్ధం చేసి అందరినీ వద చేశాడు. చూడండి నా నడువు ఎలా పొడవైందో.
ఛీ, పిరికి పందలు.
కాదు ప్రభు, నేను వెళ్తూ ఉన్నాను, కొండ మీద బండ కనిపించింది, విశ్రాంతి తీసుకుందామని చెప్పి దాని మీద కూర్చున్నాను. తీరా చూస్తే అది బండ కాదు, వాడి దండ. వాడు ఇలా అన్నాడు, నేను ఇలా పడ్డాను.
ఏ బండ మీద?
అదే భూలోకంలో.
భూలోకమా? నువ్వెందుకు వెళ్ళావు అక్కడికి?
చెప్పు, నిజం చెప్పు. వాడికి నీకు సంబంధం ఏంటి?
వాడికి నాకు సంబంధం ఏంటి? మన రంభ సౌదామిని. సౌదామిని
సౌదామిని అయితే ఆమెయే కారణమై ఉండాలి ఈ సౌగంధిక హరణానికి.
అవును ప్రభు, వాడు వెళ్తూ వెళ్తూ సౌదామిని సౌదామిని అంటూ వెళ్ళాడు ప్రభు.
సౌదామిని సౌదామిని, ఈ సంఘటనతో ఆమెకేమిటి సంబంధం?
ఆ సంగతి ఆ పరమాత్ముడికే తెలియాలి.
ఆమెకు జరిగిన అన్యాయం చాలక ఇదొక ఆరోపణ.
ఇది ఆరోపణ కాదు. సౌగంధికాలతో ప్రారంభమైన ఈ సంఘటన సామ్రాజ్య సంక్షోభం దాకా వస్తుంది.
సామ్రాట్, నేనే స్వయంగా పెడతాను. వాడు తస్కరుడు ముష్కరుడు. ఆ మహాపాపిని పట్టి బంధించి మీ పాదాల ముందు పడవేస్తాను.
కుమారా, సౌదామిని కలుసుకోవడానికి నీ ఆవేశాలు ఆక్రోశాలు నేను అంగీకరింపను. మణిమంతా మీరందరూ వెళ్ళండి, ముల్లోకాలు గాలించి క్షణాల మీద సౌగంధికాలు స్వాధీనపరచండి.
ఏమిటా ఏమిటి ఈ మణిమంతుడంటే మాటలనుకున్నావా? పుష్పాలు దొరకగానే పండగ అనుకోకు. నిన్ను మసి చేసి ఈ పుష్పాలు తీసుకెళ్లేదానికే ఈ పూల సజ్జ తెచ్చాను. అమ్మ బాబోయ్!